ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాగ్దానము, మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. హెబ్రీలకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం. ఈ దేవుడు ఈ యొక్క వాక్య భాగము ద్వారా మీతో ప్రత్యేకముగా మాట్లాడుతూ ఉన్నాడు. మీకు ఓర్పు చాలా అవసరమై ఉంది. సహించిన వారిని ధన్యులుగా దేవుడు ఎంచాడు. మీ కష్టమ కష్టములలో, నష్టములలో, మీ వేదన ఆవేదనలలో ఒక్కొక్కసారి మీకు కోపం అనేది వచ్చేసి మీరు ఏం చేస్తున్నారో మీకు తెలియకుండా ఆ జ్ఞానాన్ని కోల్పోయి అజ్ఞానులుగా ఉంటారు. అదే అటువంటి క్లిష్టమైన పరిస్థితుల్లో ఆ అజ్ఞానాన్ని తీసివేసుకోవాలి అని అంటే మీరు శాంతము వహించి ఉండాలి. ఎప్పుడైతే మీ ధైర్యమును విడిచిపెట్టకుండా, మీ యొక్క కష్టాన్ని చూసి మీరు భయపడి వెనక్కి తిరగకుండా మరలా ముందుకు సాగుతూ మీరు మీ ఓటమిలో నుంచే జయాన్ని పొందుతూ ఉంటారు. ఎవరైతే అలా సహిస్తూ ఉంటారో, ఆ కష్ట సమయాన్ని దాటుకుంటూ వెళ్తారో అటువంటి వారికి ఆ ధైర్యానికి ప్రతిఫలముగా దేవుడు గొప్ప బహుమానాన్ని ఇస్తాడు. మన సముద్రంలో ఉన్నటువంటి చేప అలలకు ఎదురుగా వెళ్తుంది. అలా ఎప్పుడైతే అలా అలలకు ఎదురుగా వెళ్ళగలదో తన గమ్యాన్ని తను చేరుకోగలుగుతుంది. అదే విధముగా మనుషులమైన మనము కూడా అలల వంటి సమస్యలకు మనము ఎదురెళ్ళాలి. మనము క్రైస్తవుడైనందుకు శ్రమ పడవలసి ఉన్నదని పౌలు భక్తుడు ఎంతగానో వివరించాడు. అది దేవుణ్ణి నమ్ముకున్నందుకు మనకి ఎన్నో అవమానాలు వస్తాయి, ఇక్కట్లు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, ఎన్నో సమస్యలు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ అవన్నిటిని బట్టి నీ చుట్టూ ఉన్న వారిని గేలి చేస్తారు, నిన్ను అవమానిస్తారు. నీ దేవుడేడి, నీ సమయంలో నీ కష్టంలో ఉన్నప్పుడు నీ దేవుడు ఎక్కడ నిన్ను ఆదుకున్నాడని ఎంతగానో నిందిస్తారు. వారి మాటలను బట్టి నువ్వు కృంగిపోకుండా, ధైర్యము విడిచిపెట్టకుండా ముందుకు సాగు. నీ ధైర్యానికి సహనానికి ప్రతిఫలముగా దేవుడు గొప్ప బహుమానాన్ని నీకు ఇచ్చునుగాక. ఆమేన్. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాం దేవా. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు స్తోత్రం నాయన. పరిశుద్ధుడు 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 అని నిత్యము సకల దూతల చేత కొనియాడబడుచున్న దేవా, మీకు స్తోత్రం తండ్రి. నాయన, ఇచ్చిన వాగ్దానమును బట్టి మీకు స్తోత్రం. ధైర్యము విడిచిపెట్టని వారికి మీ యొక్క గొప్ప బహుమానాన్ని వారికి ఇస్తా అని వాగ్దానం చేసిన దేవా మీకు స్తోత్రం దేవా. ఎంతమంది ఈ దినమున సమస్యలతో పోరాడుతూ ఉన్నారో, సమస్యల వలయంలో చిక్కుకుపోయి తండ్రి నాయన మరి వాటికి ఎదురాడుతూ ఉన్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోనండి దేవా. మీ చిత్తమైతే మీకు ఇష్టమైతే వారి సమస్యల వలయం గుండా నుంచి దేవా వారిని విడిపించండి యేసునామములో, విడుదల కలిగించండి యేసునామములో, సహాయం చేయమని అడుగుతున్నాము దేవా, అర్థిస్తున్నాము తండ్రి. ఆర్థిక సమస్యల నుంచి విడుదల కలిగించండి, అపనిందల నుంచి విడుదల కలిగించండి, నిందల నుంచి విడుదల కలిగించండి దేవా. ఓర్పును సహనాన్ని దయచేయమని వేడుకుంటున్నాం దేవా, సహాయం చేయండి తండ్రి. ఆర్థిక సమస్యలతో ఎంతమంది కొట్టుమిట్టాడుతూ ఉన్నారు, ఆ యేసు నామములో ఆర్థిక సమస్యలు లయమైపోవును గాక, మీరు జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం తండ్రి. బలహీనులకు బలము చేకూర్చండి, రోగులు మీరు ముట్టండి, స్వస్థపరచండి దేవ. ఎంతమంది ఈ దినమున నడు నడుము నొప్పితో బాధపడుతూ ఉన్నారు, వారి యొక్క నడుము నొప్పి లయమైపోవును గాక యేసు నామములో సహాయం చేయండి తండ్రి. రోగులు మీరు ముట్టండి, స్వస్థపరచండి. మరణ పడకలో ఉన్న వారిని లేవనెత్తమని వేడుకుంటున్నాం దేవ. తండ్రి ఎంతమంది ఈ దినమున వివాహాలు కాకుండా మిగిలిపోయి ఉన్నారో తగినటువంటి భాగస్వామితో మీరు వారిని ఐక్యపరచండి, జతపరచమని వేడుకుంటున్నాం తండ్రి. నేను ఎంతమంది నేను బిడ్డలు లేకుండా బాధపడుతున్నారు, వారి గర్భాలను తెరవండి యేసునామములో, సహాయం చేయండి. నరనరాన్ని మీరు ముట్టండి, గర్భాన్ని మీరు ముట్టి స్వస్థపరిచి నాయన సంతాన ప్రాప్తిని వారికి కలిగించమని వేడుకుంటున్నాం నాయన. ఈ దినమున పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎంతమంది జరుపుకుంటూ ఉన్నారో నాయన వారికి మీరు ఇచ్చినటువంటి నూతన దయాకిరీటాన్ని బట్టి మీకు వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు అందించండి దేవా. నేను సెలక్షన్స్ కోసం వెళ్తున్న వారికి, పరీక్షల కోసం వెళ్తున్న వారికి దేవా మీ కృపలో భద్రం చేసి వాడుకొని మంచి విజయం దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. సహాయం చేయండి తండ్రి. మీరే మాకు తల్లి తండ్రి ఆధారమై ఉంటుండగా తన ప్రతి ఒక్కరు మీ రెక్కల కింద భద్రపరిచి కాయమని వేడుకుంటూ వ్యసనాల బారి నుంచి విడుదల కలిగించండి. నెమ్మది లేని కుటుంబాలకు శాంతిని, సమాధానమును, ఐక్యతను దయచేయమని వేడుకుంటూ ఈ యొక్క ఉదయకాల ప్రార్థనలో ఎంతమంది ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నారో అధికమైన రెట్టింపు మేలులు ఆశీర్వాదాలతో మీరు నింపమని వేడుకుంటూ యేసు నామమును అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసం ఉంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. God bless you.